సూత మహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వరుని కథ ఇలా చెప్పాడు. పూర్వము గజరూపుడైన రాక్షసుడొకడు పరమశివుని కోసం ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన భక్త సులభుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమై, భక్త, నీ కోరిక ఏమిటి అని అడగగా, ఆ రాక్షసుడు, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరం నందే నివసించాలి అని కోరాడు. శివుడు అతని కోర్కెను మన్నించి గజాసురుని ఉదరంలోకి ప్రవేశించి అతని ఉదరంలోనే నివసించడం ప్రారంభించాడు. కొద్ది రోజులకు పార్వతీదేవికి విషయం తెలిసి చాలా విచారించింది. మహావిష్ణువును ప్రార్థించి, ఓ దేవదేవా, ఇంతకు ముందు కూడా నా భర్తను యుక్తితో భస్మాసురుని బారి నుండి మీరే కాపాడారు. ఇప్పుడు కూడా ఏదైనా యుక్తితో మహాశివుడిని మీరే కాపాడాలి అని వేడుకుంది. శ్రీహరి పార్వతీదేవికి ధైర్యం చెప్పి పంపించి వేశాడు. శ్రీహరి గంగిరెద్దు మేళమే సరైన ఉపాయము అని తలచి నందీశ్వరుని గంగిరెద్దుగాను, బ్రహ్మాది దేవతలను వివిధ వాయిద్యకారులుగా మార్చి గజాసురుని పురానికి వెళ్ళి సన్నాయి వాయిద్యాలు వాయిస్తూ నందిని ఆడించారు. దానికి తన్మయుడైన గజాసురుడు, మీకేం కావాలో కోరుకోండి అని అడగగా, ఇప్పుడు మారువేషంలో ఉన్న విష్ణుమూర్తి, ఇది మహామైన నందీశ్వరుడు శివుడిని వెతుక్కుంటూ వచ్చింది, కాబట్టి మీ దగ్గర ఉన్న శివుడిని ఇచ్చేయండి అని కోరాడు. వెంటనే ఆ కోరిక కోరింది మరెవరో కాదు, శ్రీ మహావిష్ణువే అనే విషయం గజాసురునికి అర్థమైంది. తనకిక మరణం తథ్యం అని గ్రహించిన గజాసురుడు మనసులో శివునికి నమస్కరించి శివునితో ఇలా అన్నాడు. మహాదేవా, ఇక మీరు ఎంతో కాలం నా ఉదరంలో ఉండలేరు. అందుకు నా శరీరాన్ని తూట్లుగా పొడిచి మిమ్మల్ని బయటకు తీస్తారు. కాబట్టి నా శిరస్సును మాత్రం అనుగ్రహించి లోకమంతా ఆరాధించేటట్టు వరం ప్రసాదించి నా చర్మాన్ని మీ వస్త్రంగా ధరించమని వేడుకున్నాడు. శివుడు అభయమిచ్చిన తర్వాత మారువేషంలో ఉన్న విష్ణుమూర్తి నందికి సైగ చేయగా నంది తన కొమ్ములతో గజాసురుణ్ణి చీల్చి చంపాడు. గజాసురుని ఉదరం నుండి బయటకు వచ్చిన శివుడు శ్రీవారిని స్తుతించాడు. అప్పుడు విష్ణుమూర్తి శివుడితో, ఇలా అపాత్రదానం చేయకూడదు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి విని చాలా సంతోషించి తలస్నానం చేయటానికై ఒంటికి నలుగు పెట్టుకుంటూ ఆ పసుపు నలుగుతో బాలుని రూపాన్ని తయారు చేసింది. అలా తయారు చేసిన బాలుని రూపానికి ప్రాణం పోసి ద్వారం వద్ద కాపలా ఉంచి స్నానానికి ఎవరిని లోనికి రానివ్వకూడదు అని చెప్పి వెళ్ళింది. ఆ బాలుడు సాక్షాత్తు పరమేశ్వరుడిని లోపలికి వెళ్ళనివ్వకుండా అడ్డుకొని తల్లి ఆనతి నెరవేర్చాడు. ఆ ధిక్కారానికి కోపోద్రిక్తుడైన పరమశివుడు బాలునికి శిరచ్ఛేదం కావించి లోపలికి వెళ్ళాడు. అప్పటికే స్నానం ముగించి పార్వతీమాత చక్కగా అలంకరించుకొని పతిదేవుని రాకకై ఎదురుచూస్తుంది. అలా ఎదురుచూస్తున్న పార్వతీమాతకు బాలుని శిరచ్ఛేదనం గురించి తెలిసి పరుగు పరుగున బాలుని వద్దకు వెళ్ళి వికటజీవిగా పడి ఉన్న బాలుని రూపాన్ని చూసి ఎంతగానో దుఃఖించి శివుడిని తన కుమారుడి ప్రాణాలను తిరిగి పోయవలసిందిగా వేడుకుంది. పార్వతి దుఃఖానికి ఎంతగానో చింతించిన శివుడు గజాసురుడి శిరస్సును తెప్పించి బాలుడి మొండెంకి అతికించి తిరిగి ప్రాణం పోశాడు. అందువల్ల ఆ బాలుడు గజాననుడు అనే పేరు పొందాడు. ఇలా గజాననుడుగా పిలువబడుతున్న వినాయకుడు, ఎలాంటి విఘ్నాలనైనా తొలగించే వరం పొందిన వినాయకుడు ఎల్లలోకంతో మొదటి పూజలు అందుకోవడానికి వరాన్ని పొందగలిగాడు. అప్పటి నుండి ఏ పూజని, ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా వినాయకుడికి మొదటి పూజలు అందించి సంవత్సరంలో భాద్రపదంలో వచ్చే 9 రోజులు వినాయకుడికి నవరాత్రి పూజలు జరుపుకుంటారు.